ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలును, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. ఈ నాలుగు జీవులు కూడా యేసు ప్రభు వారిని చూపెడుతూ ఉన్నాయి, ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఆయన ఆ ప్రియ ప్రభు సర్వలోకాన్ని చూస్తూ ఉన్నాడు. యథార్థవంతుల కోసం ఈ లోకంలో ఆయన సంచరిస్తూ ఉన్నట్లుగా గమనించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను పిల్లరా. కాబట్టి అవి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మన దేవుడు పరిశుద్ధుడు. నాకు చాలా సంతోషకరమైన సంగతి ఏమిటనగా, నేను పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, పూజిస్తున్నాను, సేవిస్తున్నాను. ఆయనకు నేను సేవకుడిని అయ్యాను. తమ్ముడు, చెల్లి, నీ జీవితం ఎంత ధన్యం నువ్వు గ్రహించవా? నీవు ఆరాధించేవాడు, నీవు పూజించేవాడు, నీవు కొలిచేవాడు పరిశుద్ధుడు. ఆయనలో పాపము మచ్చలేదు, నిష్కలంకుడు. పరిశుద్ధుడైన దేవుణ్ణి నిరంతరము నిత్యము నువ్వు స్తుతించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
మన జీవితాల్లో మీరు గ్రహిస్తే నిరీక్షణ తప్ప మన జీవితాలు ఇంకే ఆధారం లేదు అనేది మనం గ్రహించాలి. ఇది చెప్పే ముందు నేను ఒక వీడియోని చూపెడతాను. మీరు ఈ దుప్పిని చూడండి. ఈ దుప్పిని ఒక చిరుతపులి లేకపోతే చీత అనేది అటాక్ చేసింది. అది తింటుంటే ఇంకొక క్రూర జంతువు వచ్చింది. క్రూర జంతువు వచ్చేస్తే ఇది చిన్నగా ఉంది కాబట్టి భయపడి వెళ్ళిపోయి అది దీన్ని తినేద్దామని ప్రయత్నిస్తుంది. ఈ ప్రయత్నంలో మీరు గమనించండి, దుప్పికున్న ఆలోచన ఒక్కసారి ఆలోచించండి. దుప్పికి రెండు క్రూర మృగాలు దాని చుట్టుముట్టు ఉన్నప్పుడు ఆ దుప్పికున్న ఆలోచన ఏంటిది? మనం కానీ ఆ పరిస్థితుల్లో మన ఆలోచన ఏముంటుంది? ఇంకా అయిపోయిందిలే, ఇంకా అయిపోయింది, నేను ఇటు పరిగెత్తినా అది తినేస్తుంది, అటు పరిగెత్తినా ఇది తినేస్తుంది, ఇంకా నేనేం చేయాలి, ఏం చేయలేనులే అనే ఆలోచన ఉంటుండొచ్చు. కానీ దుప్పికున్నది ఏంటిది, ఆలోచన ఏంటిది అనగా తనకి నిరీక్షణ. నాకు ఒక నిరీక్షణ ఉంది, నేను తప్పించుకోగలుగుతాను అని ఒక నిరీక్షణతో తను ఇటు చూస్తే ఒక క్రూర మృగం, ఇటు చూస్తే ఒక క్రూర మృగం అనే విధంగా ఉన్నప్పుడు మీరు గమనించండి, దేవుడు తీసుకొచ్చిన కార్యము, దేవుడు చేసిన కార్యం ఏంటిదనగా, ఈ క్రూర మృగాలు రెండు రెండు కుర్రు గుర్రు గుర్రు అని అనుకుంటుంటే ఈ దుప్పి అక్కడి నుంచి తప్పించుకొని పరిగెత్తేసి. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి, మన జీవితాల్లో కష్టాలు, శ్రమలు, మనస్పర్ధాలు, భేదాభిప్రాయాలు, అనుమానాలు, వ్యతిరేకత, శ్రమలు ఏవొచ్చినా మనకున్నది ఒకటి, we need to realize there is only hope in our life, and that too by trusting the living God. ఆ నిరీక్షణ జీవం కలిగిన దేవుడి యందు కలిగి, ఆ నమ్మకం కలిగి జీవిస్తే మన జీవితాల్లో ఆయన అవమానపడే పరిస్థితులు కానీ, సిగ్గుపడే పరిస్థితులు కానీ ఎన్నడూ కూడా తేరు అనేది మనం అర్థం చేసుకో. We need to understand the hope is the only thing in our life. ఆ నిరీక్షణ జీవం కలిగిన దేవుడి పట్ల అనేది ఒకటే మనం గమనించాలి, అది మనం గుర్తించాలి అని మనం గ్రహించాలి. ఎందుకు ఈ మాట నేను ఇంత బలంగా అంటున్నానంటే, యేసు ప్రభువారు ఆరోహణమయ్యారు. యేసయ్య ఆరోహణం అయ్యాక శిష్యులు అక్కడ 11 మంది శిష్యులు, ఇంకా విశ్వాసుల జీవితంలో ఉన్నది ఏంటిది మీరు ఆలోచించండి. ఇంకా వారు ఏం చేయాలి? మనతోనున్న యేసయ్య ఇక్కడ లేరు, ఆరోహణం అయిపోయారు, ఇంకేమి చేయాలని అన్నప్పుడు మీరు అపోస్తుల కార్యంలో గమనిస్తే వారు ఏక మనసులై ఏకాత్మతోని వారు ప్రార్థించారు, పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకున్నారు. తర్వాత వారికి ఉన్నది ఒకటి ఏంటిదనగా నిరీక్షణ.
ఆ యేసు ప్రభువారిపై, పరలోకంలోని యేసు ప్రభువారిపై నిరీక్షణ కలిగి వారు జీవించగా వారి జీవితాలు ఎంత మంచి మనసు వచ్చిందంటే, ఇది నాది, ఇది నీది అనే విధంగా వారు ఆలోచించారు. ఇది మనది అనే విధంగా ఆలోచన వారి జీవితాల్లో కలిగింది. అది ఈరోజు నీ నా జీవితాల్లో మీరు గమనించండి. మనం ఏది నమ్మినా, ఎవరిని నమ్మినా, ఏది నమ్ముకున్నా, ఎలాంటివై నమ్ముకున్నా మనము అవమానపడతాం, మనం సిగ్గుపరిచే పరిస్థితులు వస్తాయి. కానీ దేవుణ్ణి నమ్ముకుంటే, నేను చెప్పే మాట తమ్ముడు చెల్లెమ్మ, ఎన్నడూ కూడా ఆయన సిగ్గుపరిచే పరిస్థితులు, అవమానపడే పరిస్థితులు దేవుడు తీసుకొని రారు అనేది మనం గ్రహించాలి.